ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు నివాసంలో పాడి కౌశిక్ రెడ్డి ఉన్నాడని సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వారిని హౌస్ అరెస్ట్ చేశారు. ఎమ్మెల్సీ రాజు నివాసం చుట్టూ నూట నలభై నాలుగు సెక్షన్ విధిస్తున్నట్టు తెలిపారు డీసీపీ. ఎమ్మెల్సీకి మద్దతుగా వచ్చిన కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించామని, నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరు కూడా గుంపులుగా ఉండొద్దని సూచించారు డీసీపీ.
మీరు ఒక్కసారి ఇప్పుడు ఒక్క నిమిషం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న అరెస్ట్ చేస్తున్నారు, ఏం చేస్తుండ్రు మీరు? రండి, మీరు మొత్తం సెక్యూరిటీ మీ పోలీస్ బండినే వస్తా, పోలీస్ తీసుకుపోరు. రండి, మీ పోలీస్ బండినే పోదాం పరండి. అరే మీ పోలీస్ బండినే తీసుకుపోరాదు నన్ను. అరే మీరు నన్ను పోలీస్ పోలీస్ అరే మీరు పోలీస్ మనకి సపరేట్ చట్టం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీకు. ఏమైనా నేను ఇప్పుడు నేను ఏమంటున్నా, నన్ను అలౌ చేయండి. ఇప్పుడు నన్ను అలౌ చేయ నేను నీకేం నేను ఏమంటున్నా, ఇగోండి, నేనేమి నిన్న వచ్చి దాడి చేయలే, నేనేం దాడి చేయను, నేను ఎవ్వరి మీద దాడి చేయను. నేను మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నా, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఇంటికి పోతున్నా, సాచార ఎమ్మెల్యేని అంటే మీరు చూడొచ్చు, మీడియా మొత్తము ఇలా ఆపుతా ఉన్నారు. ఇవ్వండి, చూడండి శాల్వా, నేను ఒకటి నీ శాల్వా నేను ఇగోండి మా శాల్వా ఎందుకంటే మా పిఎస్సి చైర్మన్ అయినా అని చెప్తుండు కదా, బీఆర్ఎస్ పార్టీ అని అంటుండు కదా. ఈ శాల్వా ఒకటి, మా కండువా ఒకటి, ఈ శాల్వా ఒకటి కండువా ఒకటి కప్పుతామని పోతా అంటే పోలీసు వాళ్ళు పోనిస్తలేరు. నేను ఏం చేయాలి?
కౌశిక్ గారు, నిన్న నిన్న మీ పైన అటాక్ చేశారు, మీరేమో శాలువా కప్పుతా అంటున్నారు.
నిన్న మా సరే మీరు ఇప్పుడు పోనీయరు కదా, ఇప్పుడు ఇప్పుడు నన్ను పోనిస్తారా పోనీయరా?
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
ఒక్కసారి పోనీయండి, దయచేసి పోనీయరు.
నిన్న మీ మీద అటాక్ చేస్తే మీరేమో శాలువా కప్పుతామంటున్నారు.
మీకేమంటున్నా,
నిన్న మీ
ఒక్క నిమిషం, నేను బయలుదేరుతున్నా. మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతున్నాం కదా, మీరు నిన్న పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి గాంధీ గారిని నా ఇంటికి తీసుకొచ్చారు కదా, నాకు కూడా పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు కదా. ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మమ్మల్ని బయటికి ఇలా ఇలా ఇది ప్రజాపాలన కాదు, మొత్తము పోలీసుల పాలన, కంచెల పాలన అయిపోయింది. ఇలా మేము పోతామంటే నన్ను పోనీయకుండా వందలాది మంది పోలీసులని నన్ను చుట్టూ పెట్టి నన్ను అరెస్ట్ చేసి మీరు హౌస్ అరెస్ట్ అని చెప్పి మీరు మీడియా సాక్షిగా చూడొచ్చు ఏ విధంగా అయితే నన్ను పోలీసు వాళ్ళు నూకుతా ఉన్నారు. నేను గట్టిగా అడిగితే మా విధులకి ఆటంకం కలిగిస్తున్నామని చెప్పి వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను దయచేసి కోరుతా ఉన్నాను, మీకు దండం పెట్టి కోరుతా ఉన్నాను, ప్లీజ్ నన్ను ఇచ్చిపెట్టండి. నేను గాంధీ గారి ఇంటికి పోయి వస్తా, శాలువా కప్పొస్తా. నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏ విధంగా ఏ విధంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు?
ఏ విధంగా ఏ విధంగా పోలీసు వాళ్ళు కట్టుకొని
Okay, media Media మిత్రులందరికీ నమస్కారం.
Silent silent.
మేడ్చల్ డీసీపీ పరిధిలో ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ముత్యమా కాలు కొంచెం. Thank you.
నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లదన్న ఉద్దేశంతో ఇక్కడ శంబిపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది.
అరే అరే, మీద పడకు బ్రదర్, కెమెరాలు కలుగుతాయి.
మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, ఈ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానికుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు.
అన్నయ్య. అన్న, నీ చేయి అన్నాను.
ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది, వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా మళ్ళీ అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి, పోలీసు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.